Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా ఆకాశమందు తన సింహాసనము స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. కీర్తనలు నూట మూడు పంతొమ్మిదవ వచనము. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని యేసు చెప్పుచున్నాడు. మనము కూడా ఈ భూలోక రాజ్యంలో నివసించుచున్నాము. మనము ఈ రాజ్య సంబంధులము కాము. మనము పరలోక రాజ్య సంబంధులము. మనకు ఆత్మీయ పాస్పోర్ట్, టికెట్, వీసాలు అక్కడ సిద్ధంగా ఉన్నవి. మనము ఈ భూమి మీద ధనము కూర్చుకొనుట వ్యర్థము. మనము ఆత్మలను తప్ప ఏమీ తీసుకుని వెళ్ళలేము. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నీవై ఉన్నావు. ఆమెన్.